హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నాము, ఏపీ రేషన్ కార్డుదారులకు శుభవార్త. అదేంటంటే ప్రభుత్వం నూతన సంవత్సరం మరియు సంక్రాంతి సందర్భంగా రేషన్ దారులకందరికీ కూడా అదనపు సరుకులు కానుకగా అందజేస్తుంది. ఇంతకుముందు కూడా చంద్రన్న ప్రభుత్వంలో చంద్రన్న కానుకగా మనకి రంజాన్ కానుకగా, సంక్రాంతి కానుకగా చంద్రన్న కానుక ఇచ్చేవాళ్ళండి. అలానే ఇప్పుడు కూడా మళ్ళీ 2026 జనవరి 1వ తేదీ నుంచి ఇది మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారండి. దాంట్లో ఏమేమి ఇస్తారంటే బియ్యం, గోధుమ పిండి, రాగులు, జొన్నలు, చక్కెర ఇవన్నీ కూడా ఇస్తారనమాట. దీంతోపాటు బియ్యం ఇచ్చేటప్పుడు బియ్యం ఒక ఇద్దరు ఉన్నారనుకోండి ఇంట్లో, వాళ్ళకి 10 కేజీలు వస్తాయి. ఆ 10 కేజీలలో 2 నుంచి 3 కేజీలు బియ్యం తగ్గించి జొన్నలు ఇస్తారనమాట. దాని బదులు గోధుమ పిండి కూడా మన మార్కెట్ ధర కంటే 40 రూపాయలు తక్కువ ఖర్చుతో వస్తుంది. అంటే గోధుమ పిండి కేజీ 16 రూపాయలు మాత్రమే. ఇంకోటి వచ్చేసి ఇవి కొన్ని కొన్ని జిల్లాల్లో రాగులు ఇస్తారు, కొన్ని కొన్ని జిల్లాల్లో జొన్నలు ఇస్తారు. ఆ జిల్లా ప్రత్యేకతను బట్టి ఇప్పుడు కడప, నెల్లూరు ఇట్లాంటి జిల్లాల్లో ఎక్కువ రాగులు యూజ్ చేస్తారు కాబట్టి రాగులు ఇస్తారు అక్కడ. ఇక్కడ కర్నూలు, అనంతపురం ఈ సైడ్ అంతా కూడా మనకి ఎక్కువ శాతం జొన్నలు యూజ్ చేస్తారు కాబట్టి జొన్నలు ఇస్తారనమాట. కందిబ్యాళ్ళు కూడా ఇచ్చే యోచనలో ఉందండి ప్రభుత్వం. మధ్యలో కొన్ని రోజులు మానేశారు కదా, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఇది కూడా మళ్ళీ మనకు చంద్రన్న కానుకలోనే జనవరి 1వ తేదీ నుంచి స్టార్ట్ అవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే ఇట్లాంటి ఇల్లీగల్గా ఏదైనా ఉంటాయి కదండి, రేషన్ ప్రభుత్వం సంబంధించి చాలా చోట్ల రేషన్ బియ్యం అనేది పట్టుకుంటుంటారు. ఆ పట్టుకునే టైంలో ఇట్లాంటివన్నీ జరగకుండా ఆ రేషన్ బ్యాగులు ఉంటాయి కదా, ఆ బ్యాగుల పైన కూడా మనకి స్కాన్ కోడ్ ఉంటుందన్నమాట. దాని ద్వారా అలాంటి బ్యాగులు దొంగతనం జరగకుండా, వేరే వాళ్ళు తీసుకుపోకుండా ఇట్లాంటివి అరికట్టడానికి అని చెప్పేసి మన ప్రభుత్వం అలాంటి చర్యలు తీసుకుంటుంది. ఇంకోటి స్మార్ట్ రేషన్ కార్డ్స్కి కూడా డిసెంబర్ 15 వరకు లాస్ట్ డేట్ ఉండింది. మనకి తంబు వేయించుకొని తీసుకునే వాళ్ళు కదండి సచివాలయం నుంచి. ఇప్పుడు ఆ డేట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నుంచి ఎవరైనా రేషన్ కార్డ్స్ తీసుకోవాలన్నా కొత్తగా, లేకపోతే కొత్తగా ఏదైనా పెళ్ళైన వాళ్ళు కానీ అలాంటి చోట్ల 200 చెల్లించి సచివాలయంలో డిస్ట్రిక్ట్ దగ్గర అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకుంటే మన ఇంటికే డైరెక్ట్గా రేషన్ కార్డు వచ్చేస్తుంది పోస్టల్ ద్వారా. కాబట్టి ఇట్లాంటివన్నీ ఈ అప్డేట్స్ కోసం మన ఛానల్ని మీరు అప్డేట్ చేస్తుండండి. Thank you అండి.